Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీరు ఎలా ఉన్నారండి? అందరూ అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. యాక్చువల్లీ నిన్న వ్లాగ్ ఏం పెట్టలేదనమాట, ఇంకొంచెము బిజీగా ఉండటం వల్ల. మొన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. మొన్న ఈవినింగ్ వచ్చేసి నేను దిల్ చేసినటువంటి రోటీస్ చేస్తున్నాను అనమాట. ఏం లేదు, పిండి కలుపుకునేటప్పుడు మనం ఒక కప్పు దిల్ లీవ్స్ని చిన్న కట్ చేసుకుని యాడ్ చేసేసుకుంటామండి అన్నిటితో పాటు. తర్వాత ఈ విధంగా రోటీస్ చేసేసుకుంటాం అనమాట. మనకి ఎన్ని కావాలిస్తే అన్ని. కర్రీ కూడా అవసరం లేదండి, ఒట్టినే తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా నేను నాకు ఎన్ని కావాలో అన్నీ చేసేసుకుంటున్నాను ఇక్కడ వరుసగా. ఇంక ఇది అయిపోయిన తర్వాత డిన్నర్ సర్వ్ చేసేస్తానండి. యాక్చువల్లీ ఇది నిన్న రావాల్సిన వీడియో, నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టు నాకు కొంచెం టైం లేదనమాట. ఇంకా అందుకని ఈరోజే యాడ్ చేస్తున్నాను ఆ బిట్స్ని కూడా. ఇంకా మనకి రోటీస్ అయితే అయిపోయినాయండి, ఇంకా సర్వ్ చేసేస్తాను డిన్నర్ని. ఇంకా వేడి వేడిగా మన దిల్ రోటీస్ రెడీ అయిపోయినాయండి. దిల్ లీవ్స్ని సోయి కూర అంటారనమాట తెలుగులో. ఇంకా నేను ఒక్కొక్క రోటీ పెట్టేశాను. తర్వాత పెప్పర్ చికెన్ సర్వ్ చేశానండి. తర్వాత గుమ్మడికాయ మసాలా ఇగురు అండ్ ఆనియన్ సలాడ్తో నేను డిన్నర్ని సర్వ్ చేయడం జరిగిందనమాట. ఎంత టేస్టీగా ఉందండి, ఎంత యమ్మీగా ఉందో చెప్పలేనండి. ఇంకా డిన్నర్ అయిపోయింది. నిన్న మార్నింగ్ వచ్చేసి నేను ఎప్పట్లాగా వెజిటబుల్ జ్యూస్ చేసుకున్నాను అనమాట. కాకపోతే ఈసారి టమాటో యూజ్ చేశాను. క్యారెట్ తురుము, ఆమ్లా తురుము అండ్ టమాటో కట్ చేసుకుని నేను ఇంకా దాన్ని జ్యూస్ లాగా చేసేసుకున్నానండి. ఇంకా దీంట్లో నేను ఎప్పట్లాగా పావు tea spoon moringa powder mix చేసుకుని ఈ జ్యూస్తో పాటు ఎప్పట్లాగే ఆల్మండ్స్ అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకోవడం జరిగింది. తర్వాత కొంచెం పని మీద బయటకు వెళ్ళటం జరిగిందండి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేను లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. వెళ్ళే ముందే రైస్ని బాయిల్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బాణాలు పెట్టేసుకుని దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకుని అది కొంచెం ఫ్రై అవుతుండగా ఒక ఆనియన్ చీలికలు, అదేవిధంగా కొంచెం పచ్చిమిర్చి తరుగు వేసుకున్నానండి. ఇంకా దీన్ని కొంచెం నేను ఫ్రై అవనిస్తున్నాను. ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూను అంతా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసుకుంటాము. అది యాడ్ చేసుకుని ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనిస్తామండి. ఒక టమాటాని ఈ విధంగా చిలుగుల్లా కట్ చేసుకున్నామండి, అది యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మొత్తం అంతా మిక్స్ చేసుకుంటాము. నేను ఇక్కడ ఒక పావు కేజీ క్యాప్సికమ్ ఈ విధంగా సన్నగా తరుక్కుని పెట్టుకున్నానండి, అది యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకుంటాము. ఈ మూమెంట్లో మ్యాగీ మ్యాజిక్ మసాలా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ నిండా నేను గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేది కాసేపు మనము వేగేలాగా చూసుకుంటామండి. ముక్కలు కొద్దిగా అలా సాఫ్ట్ అవుతూ ఉండే క్రమంలో నేను పెప్పర్ చికెన్ని యాడ్ చేసుకున్నాను అనమాట. అంటే ఒక బౌల్లో పెప్పర్ చికెన్ చేసింది ఉంటే అది యాడ్ చేశాను. చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర మార్నింగ్ మీరు చికెన్ ఫ్రై లేకపోతే పెప్పర్ చికెన్ ఎలాంటిది ఏదన్నా చేసుకుంటే కనుక ఇట్లా మనము వన్ పాట్ మీల్ చేసుకున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం మనకి ముక్కలన్నీ సాఫ్ట్ అయిపోయినాయి, క్యాప్సికము, టమాటో ఇదంతా. ఇప్పుడు నేను ఈ పెప్పర్ చికెన్ మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఇదంతా మిక్స్ చేసాక కాసేపు మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు నేను ఉడకనిస్తాను, సరిపోతుంది. ఈ లోపు నేను ఆమ్లెట్ కూడా వేసేసానండి దాంతో కాంబినేషన్గా సర్వ్ చేయడానికి. ఇంకా క్యాప్సికమ్ పెప్పర్ చికెన్తో కలిసి మంచిగా చక్కగా ఉడికిపోయిందండి. ఇంక ఈ మూమెంట్లో ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని మనం బాయిల్ చేసుకున్నటువంటి రైస్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలుపుకొని రెండు నిమిషాల పాటు మనము ఉండనిస్తామండి. ఇంకా అంతే, మన అద్భుతమైనటువంటి pepper chicken capsicum masala rice ready అయిపోతుందండి. వన్ పాట్ మీల్గా చెప్పుకోవచ్చు. మనం అర్జెంటుగా ఏదైనా చేసుకోవాలి ఇలాగా అంటే కనుక టేస్ట్కి టేస్టీ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది. అండ్ ఈ వింటర్ సీజన్లో the best recipe అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా యమ్మీగా భలే ఉంటుందండి. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకా అద్భుతం అనిపిస్తుంది అనమాట. ఆ పెప్పర్ ఫ్లేవర్ కానీ లేకపోతే మ్యాజిక్ మసాలా ఫ్లేవరు, ఈ క్యాప్సికమ్, ఈ చికెన్ పీసెస్ ఇవన్నీ కూడా మిక్స్ అయ్యి భలే టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇది రెడీ అయిపోయింది, నేను ఇంకా సర్వ్ చేసేస్తున్నాను. ఇంకా ప్లేట్స్లో హాట్ హాట్ క్యాప్సికమ్ రైస్ వేసేస్తున్నానండి. ఇంకా దీని కాంబినేషన్లో ఆమ్లెట్ అండ్ కర్డ్ తోటి నేను లంచ్ని సర్వ్ చేసేయడం జరిగింది నిన్న. ఇంకా ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ నేను ఇక్కడ అల్లం చట్నీకి అన్ని పోపు మిశ్రమాన్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత దాన్ని సరిపడా చింతపండు వేసుకుని సాల్ట్ అండ్ కొద్దిగా బెల్లం వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత ఉప్మా చేస్తున్నాను. ఉప్మాకి కావాల్సిన పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా పచ్చిమిర్చి చీలికలు, ఉల్లిపాయ చీలికలు, అల్లం ముక్కలు వేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఇది దోరగా ఫ్రై అవనిస్తున్నానండి. అయిన తర్వాత ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే మూడున్నర గ్లాసులు వాటర్ వేస్తాను అనమాట. అప్పుడు పెర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి మనకి రెడీ అవుతుంది ఉప్మా. నేను ఇక్కడ ఈ కప్పుతో చేస్తున్నాను. ఈ కప్పు తోటి మూడున్నర కప్పుల వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు మనం మరగనిస్తామన్నమాట. మంచిగా వాటర్ చక్కగా బాయిల్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ నేను ఒక కప్పు రవ్వని యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి లమ్స్ ఫామ్ అవ్వకుండా స్టీర్ చేస్తూనే ఉండాలండి. వాటర్ అంతా ఎగిరిపోయి మనకి దగ్గరికి అయిపోతుంది. ఇంకా దించేసే ముందు టీ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసి జస్ట్ ఒక్క నిమిషం పాటు అట్లా ఉంచానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసాను. ఇంకా పెసరట్లో వేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం తరుగు రెడీ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా అల్లం చట్నీ అండ్ ఉప్మా కూడా రెడీగా ఉంది. పెసలు ఆల్రెడీ ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసి దాంట్లో గ్రైండ్ చేసుకునేటప్పుడు అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటామండి. కాకపోతే కొంచెం పలచగా ఉంటే బాగుంటుంది, మరీ తిక్కుగా ఉన్న పిండి అంత మంచిగా రాదనమాట. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఆ వాటర్ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మన బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత తవ్వ పెట్టేసుకున్నాను. తవ్వని నేను కొంచెము ఆయిల్లో ముంచిన టిష్యూ తోటి గ్రీజ్ చేసుకున్నానండి. గ్రీజ్ చేసుకుని ఒక గరిటె నిండా పిండి తీసుకుని జస్ట్ మనం దోశలాగా స్ప్రెడ్ చేసేసుకుంటాం ఎప్పటిలాగా. స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ని మనము పైనుంచి వేసుకుంటామండి. చుట్టూ అంచులంట అండ్ మధ్యలోనే అట్లా వేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఇంకా పైనుంచి మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నిటిని పైనుంచి స్ప్రింకిల్ చేసుకుంటాము. ఇవి వేసిన ముక్కలన్నీ పిండిలోకి ఇన్సెట్ అయ్యేలాగా ఇట్లా అనుకుంటే ఏంటంటే అవి మంచిగా స్టిక్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఒక్క నిమిషం పాటు చక్కగా ఫ్రై అవనిచ్చి దీన్ని మనము సెకండ్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవచ్చండి. చక్కగా కాలాలన్నమాట దోరగా. కింద ఫ్లేము మనము లో టు మీడియం పెట్టేసుకుంటామండి. పైనుంచి కొంచెం ఒక పావు స్పూను నెయ్యి కూడా వేసాను నేను. పెసరట్టుకి నెయ్యి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా నేను ఫ్లిప్ చేసేస్తున్నానండి దీన్ని. ఫ్లిప్ చేసేసుకుని బ్యాక్ సైడ్ కూడా మనము మంచిగా దోరగా కాలనిస్తాము. చక్కగా మనకి పెసరట్టు రెడీ అయిపోయిందండి. ఇంకో విధం కూడా మీకు చూపిస్తాను. ఇది తీసేసిన తర్వాత అలా కూడా నేను చేస్తూ ఉంటాను. అంటే ఎవరికి ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా వేసేస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది పెసరట్టు ఉప్మా, అల్లం చట్నీ, ఇది పెర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇంక ఇది చక్కగా కాలిపోయింది. నేను ఇంకా దీన్ని ప్లేట్లోకి తీసేస్తానండి. ప్లేట్లో ఆల్రెడీ ఉప్మా అండ్ అల్లం చట్నీ సర్వ్ చేసేయడం జరిగింది. దాంతోపాటు వేడి వేడి పెసరట్టును కూడా వేయటం జరిగిందనమాట. ఇంకా ఇలా సర్వ్ చేయొచ్చు, లేదా మనము పెసరట్లోనే ఉప్మా వేసి కూడా సర్వ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. నాకు అలా చాలా ఇష్టం అనమాట. పెసరట్టు వేసే ముందు మళ్ళీ ఒకసారి టిష్యూతో చక్కగా గ్రీట్ చేసుకుని మనము ఒక గరిటె నిండా పిండి తీసుకుని చక్కగా స్ప్రెడ్ చేసేసుకున్నామండి. నుంచి మనము ఎప్పట్లాగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు కలిపిన మిశ్రమాన్ని ఇక్కడ వేసేసుకుంటాము. అదేవిధంగా ఆయిల్ని కూడా స్ప్రింకిల్ చేసేసుకుంటాము. ఎర్రగా కాలనేస్తామండి. మంచిగా కాలిన తర్వాత మనము వెనక్కి ఫ్లిప్ చేసుకుంటామండి. ఇంకా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి కొంచెం అట్లా ఒక పావు టీ స్పూన్ అంత ఆయిల్ కానీ నెయ్యి కానీ మనము చక్కగా స్ప్రింకిల్ చేసుకుంటాం అనమాట. దోరగా ఆనియన్ పీసెస్ అన్నీ వేగనిస్తాము. పెసరట్టు బ్యాక్ సైడ్ కూడా మంచిగా వేగిందండి. ఇప్పుడు వెనక్కి ఫ్లిప్ చేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉప్మా ఏదైతే ఉందో అది గరిటె నిండా తీసుకొని దీంట్లో స్టఫ్ చేస్తామన్నమాట. అసలు చాలా చాలా బాగుంటుందండి. ఎంత రుచిగా ఉంటుందో ఆ పెసరట్టు తింటూ ఉంటే. మధ్యలో ఉప్మా మనకి అంటే నంచుకొని తినొచ్చు, లేకపోతే ఇట్లా కూడా వేసుకుని మనం చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందన్నమాట. ఇంకా మనం వేసుకున్న ఉప్మాని మంచిగా స్ప్రెడ్ చేసేసుకుని కాసేపు మనము వేగనిచ్చి వేడి వేడిగా ఇంకా సర్వ్ చేసేస్తామండి. ఎంత బాగుంటుందో చెప్పలేను. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా భలే మెర్జ్ అయ్యి భలే ఉంటుందండి. అసలు వేడి వేడి పెసరట్టు ఉప్మాతోటి అల్లం చట్నీ నంచుకుంటూ తింటూ ఉంటే వావ్ అనిపిస్తుంది అనమాట. ఇంకా నిన్న డిన్నర్ని అయితే ఈ విధంగా పెసరట్టు ఉప్మా విత్ అల్లం చట్నీతోటి కంప్లీట్ చేయడం జరిగిందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే కనుక ఈరోజు మార్నింగ్ ఎప్పటిలాగా జ్యూస్ చేసుకోవడం జరిగింది. వెజిటబుల్ జ్యూస్, క్యారెట్ తురుము, ఆమ్లా తురుము, బీట్రూట్ తురుము. ఈరోజు ఫ్రూట్గా పైనాపిల్ తీసుకోవడం జరిగిందండి. ఇంకా అన్నిటినీ యాడ్ చేసి సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఈ లోపు నేను పప్పు గోంగూరకి పప్పు, పచ్చిమిర్చి, గోంగూరని సరిపడా వాటరు, పసుపు వేసుకుని కుక్కర్లో పెట్టేసుకున్నానండి. కుక్కరు విజిల్ వస్తుంది. ఇన్ the mean time ఆ టిఫిన్ కూడా కంప్లీట్ చేసేయచ్చని నేను ఇంకా ఇది పెట్టేశాను అనమాట ముందే. జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇంకా గ్లాసెస్లో పావు టీ స్పూన్ మొరింగా పౌడర్ వేసుకుని ఇంకా జ్యూస్ని వేసుకుని సర్వ్ చేసేయడం జరిగింది. తాగేటప్పుడు మంచిగా స్టిర్ చేసుకుని నెమ్మదిగా కొంచెం కొంచెంగా తాగితే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దాంతోపాటు నట్స్, సీడ్స్ యాజ్ యూజువల్ ఎప్పట్లాగే రొటీన్. ఇంకా తర్వాత నేను ఏం చేశానంటే పుదీనా చట్నీ కోసం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. పుదీనా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా మూకుడులో టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి సగం కట్ చేసి వేసుకున్నానండి. ఇది కొంచెం వేగుతుండగా నేను ఇక్కడ మూడు కట్టలు పుదీనాని విత్ కాడలు వేసేస్తున్నాను. ఆ కాడలు తీసేసి ఓన్లీ మనం లీవ్స్ వేసామంటే మనకు అసలు ఫైబర్ రాదనమాట. ఇలా ఆహార పదార్థాల్లో ఉన్న ఫైబర్ని అనవసరంగా వేస్ట్ చేసుకోకుండా మనము కన్జ్యూమ్ చేసినప్పుడు ఏంటంటే మనకి వీటి వల్ల పెద్ద ఇబ్బంది కూడా ఉండదు. చక్కగా గ్రైండ్ అయిపోతుంది కాబట్టి మిక్సీలో చేసినప్పుడు ఉడకడం కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది కాబట్టి మనకు దీనివల్ల వచ్చే ఇబ్బంది ఉండదు. సో వాంటెడ్లీ మనం ఈ కాడలు ఇలాంటివన్నీ తీసేసుకున్నామంటే మనకి కావాల్సిన ఫైబరు మనమే మిస్ చేసుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అందుకని నేను ఆకులతో పాటు ఈ కాండాలు కూడా వేసేస్తున్నానండి. మనకి ప్రాబ్లం ఏముండదు. ఇంక ఇదంతా మంచిగా ఉడకనిస్తాము. మనం వేసినంత క్వాంటిటీ ఉండదు, మనందరికీ తెలిసిందే కదా ఆకుకూర ఎంత ఫాస్ట్గా మగ్గిపోతుందని చెప్పేసి. నేను ఈ లోపు రెండు మీడియం సైజు టమాటాలు కూడా చీలికల్లో కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా అది యాడ్ చేసేసుకుంటున్నాను. దీంట్లో యాడ్ చేసేసుకుని ఇంకా సరిపడా సాల్ట్, పసుపు కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటాను. అలా యాడ్ చేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ ఎప్పుడైతే తగులుతుందో చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది అనమాట. ఆ ప్రాసెస్ ఫాస్ట్ అవుతుంది. ఇంకా సాల్ట్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని జస్ట్ పావు టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఆ టమాటా ముక్క సాఫ్ట్ అయ్యే వరకు మంచిగా ఉడికించుకుంటామండి కలుపుకుంటూ. మీకు వీడియోలో ఎక్కడైనా నాయిస్ వస్తే కైండ్లీ ఇగ్నోర్ చేయండి. ఇది అంటే పక్కన పెట్స్ కానీ చిన్నపిల్లలు కానీ ఉంటే మనం కంట్రోల్ చేయలేం కదా, అవి వినిపిస్తూనే ఉంటాయి మాటలు, సౌండ్స్ అవి.
ఇంక ఇది ఆల్మోస్ట్ మనకి చక్కగా మగ్గిపోవచ్చిందండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను ఒక టేబుల్ స్పూన్ నిండా చింతపండు గుజ్జు యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. దీంతో పాటుగా ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా ఇక్కడ వేసుకుంటున్నాము. ఈ లోపు కుక్కర్ కూడా చక్కగా చల్లారిపోయిందండి. మనము పప్పు గోంగూర వేసి పెట్టుకున్నాం కదా, మంచిగా ఉడికిపోయింది అనమాట. చాలా సాఫ్ట్గా. ఇంకా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి పప్పు గోంగూరకి. నేను ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వరకు వేసాను పచ్చిమిర్చి. చక్కగా ఉడికిపోయింది. ఇంకా గడితో మనము కొంచెం పోసి పెట్టి ఇలా కదుపుకుంటే చాలు, మంచిగా సాఫ్ట్ అయిపోతుంది, మెదిగిపోతుంది అనమాట మంచిగా. ఇంకా దీనికి పోపు చేసేసుకుందామండి. లోపు నేను ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు బాణలు పెట్టేసుకున్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చా దంచుకున్నాయి, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నామండి. ఇక్కడ వేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటాము. అదేవిధంగా ఫ్రెష్ కరివేపాకు కొంచెము వేసుకుంటాము. వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని మంచిగా మనం ఫ్రై అవనిస్తామన్నమాట. ఆ వెల్లుల్లి వేగి మంచి ఫ్లేవర్ మనకి బయటకు వస్తూ ఉన్నప్పుడు మనం ఇప్పుడు దీంట్లో ఓ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక టీ స్పూన్ కారం వేసుకుంటామండి. వేసుకున్న వెంబటే మనము ఆల్రెడీ మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు గోంగూర మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసేసుకుంటాం వెంటనే. అప్పుడు ఈ పసుపు కారం అనేది మాడటం అంటూ జరగదనమాట. ఇంకా వేసేసుకున్నాక కుక్కర్లోనే జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని అదంతా తొలుపుకున్నట్టు చేసుకుని ఆ వాటర్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. దీని థిక్నెస్ ఎంత అనేది మీరు తినేదాన్ని బట్టి, మీ ఇంట్రెస్ట్ని బట్టి యాడ్ చేసుకుంటారు అనమాట. కొంతమంది చాలా పలచగా ఇష్టపడతారు, కొంతమంది థిక్గా ఇష్టపడతారండి. నేను ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు చింతపండు గుజ్జుని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి. దీంట్లో వేసుకుని మొత్తం అంతా నీట్గా మనము మిక్స్ చేసేసుకుంటాము. బాయిలింగ్ వచ్చిన తర్వాత ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని రెండు నుంచి మూడు నిమిషాల పాటు మంచిగా బాయిల్ అవనిస్తామన్నమాట. కమ్మ కమ్మని పుల్ల పుల్లగా ఉండేటువంటి పప్పు గోంగూర రెడీ అయిపోతుందండి. సర్వ్ చేయడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపు నాకు పుదీనా పచ్చడికి వేపుకున్నాం కదండి, అది కూడా చల్లారిపోతే నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు కూడా చేసేసుకున్నానండి, అది యాడ్ చేసేస్తున్నాను. ఎప్పట్లానే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఓ టీ స్పూన్ ఆయిల్లో వేపించుకుని అది మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఎంత బాగుంటుందో ఈ చట్నీ అసలు చెప్పలేనండి. ఆ పుదీనా, టమాటో ఇవన్నీ కలిసి భలే మంచి రుచి వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా పుల్కాలు కూడా నేను కాల్చుకోవడం జరిగిందండి. ఇంకా ఆమ్లెట్ కూడా వేసేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది నాకు. నిన్నటి వ్లాగ్ పెట్టలేదు కాబట్టి రెండు కంబైన్ చేసి పెట్టాను. మీకు లెంతీగా ఉంటుంది కంపల్సరీ వీడియో, మీరు టైం చూసుకుని చూడండి. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. Thank you, thank you very much.